నమస్తే, welcome to Prime nine come to the point. ఈరోజు మనం ఈ కమ్ టు the point కార్యక్రమంలో తెలుసుకునే పాయింట్, మాట్లాడుకునే పాయింట్ ఏమిటయ్యా అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని కావాలనే పదే పదే ఇరికిస్తున్నది ఎవరు, ఈ ఆటలో గేమ్ ఆడుతున్నది ఎవరు, ఓడిపోతున్నది ఎవరు అనేది తెలుసుకుందాం. దీనిలో భాగంగా ఇప్పుడు ఏపీలో హాట్ టాపిక్ ఏంటి అంటే కల్తీ మద్యం తయారీ అనేది హాట్ టాపిక్గా మారింది. ఒకళ్ళేమో మేం కాదు అంటారు, ఒకళ్ళేమో మేం కాదు అంటారు, అంతా ఆయనే చేస్తున్నారని ఒకళ్ళు అంటారు, కాదు కాదు అంతా ఇంకొక ఆయన చేస్తున్నారని ఒక ఆయన అంటారు. అయితే మొత్తానికి ఆ ఆయన అనే పదం అయితే ఎవరికీ తెలీదు. అయితే jogiramesh గారి పేరైతే బయటకు వచ్చింది. మన jogiramesh గారు ఏమంటున్నారో కూడా ఒకసారి విందాం.
జనార్దన్ అనే వ్యక్తి ఇబ్రహీంపట్నం. జనార్దన్ అనే వ్యక్తి ఎప్పుడూ కూడా అతనితో వ్యాపార లావాదేవీలు కానీ, ఎటువంటి మా మధ్య ట్రాన్సాక్షన్ కానీ, ఫోన్ కాల్స్ కానీ ఎప్పుడు జరిగిన దాఖలాలు లేనే లేవు. నేను చంద్రబాబు నాయుడు ఇంటికి వస్తా, రమ్మను, ఛాలెంజ్ చేస్తా ఉన్నా మీడియా మిత్రుల ద్వారా.
ఇప్పుడు అద్దేపల్లి జనార్దన్ అనే వ్యక్తి పాపం ఆయనకు తెలియదంట. పదే పదే ఎలా చెప్తారండి? మిగతా వాళ్ళందరూ మీడియా వాళ్ళు కానీ ఎల్లో మీడియా ఏదో చెప్తున్నారేనా, మిగతా వాళ్ళందరూ ఎలా చెప్తారండి? పాపం ఆయన చెప్తున్నది వాస్తవేనంట కదా. నాకు అసలు అద్దేపల్లి జనార్దన్ రావు అంటే వాళ్ళు ఎవరో తెలియదు, ఏదో మా వీధిలో ఉండేవాళ్ళు ముఖపరిచయమే తప్ప మాకు ఎవరూ తెలియదు అంటున్నారు. మరి ఆయన మాటలు మీరు ఎవరు ఎందుకు కన్సిడర్ చేయరు అని చాలామంది చెప్పుకుంటున్న మాట నిజమే కదా. ఆయన చెప్పిన వాదన కూడా వినాలి కదా మనం. తీరా నిజమే, పాపం అతని మాటల్లో వాస్తవం ఉంది, అతనికి ఏమీ తెలీదు, కావాలనే ఈ కూటమి వాళ్ళు పాపం పనిగట్టుకొని మరి ఈయన మీద బురద జల్లుతున్నారు, పాపం ఈయన్ని ఎవరో ఇరికిస్తున్నారయ్యా అనుకునే టైంలో ఇంకొక వార్త ఒకటి ఒక రెండు రోజుల క్రితం అయితే బయటకు వచ్చింది. అది ఏమిటి అనేది కూడా ఒకసారి చూద్దాం.
jogiramesh గారి ఆధ్వర్యంలోనే నేను ఇంతకుముందు గవర్నమెంట్లో ఉన్నప్పుడు కూడా తెచ్చుకొని చేశాను సార్, బయట నుంచి తెచ్చుకొని. అదేవిధంగా గవర్నమెంట్ రాగానే అదంతా ఆగిపోయింది సార్. మళ్ళీ మొన్న
ఏ గవర్నమెంట్? ఏ గవర్నమెంట్?
టీడీపీ గవర్నమెంట్ రాగానే అవన్నీ ఆగిపోయింది సార్. సార్ ఏం చేయడం లేకుండా బాగా స్ట్రిక్ట్ అయిపోయేటప్పటికి ఇక నేను కూడా ఆగిపోయాను సార్ మొత్తం. ఆ తర్వాత మన ఏప్రిల్లో రెండు వేల ఇరవై ఐదు ఆ టైంలో మళ్ళీ jogiramesh గారు నన్ను కాంటాక్ట్ చేసి మాట్లాడదాం రమ్మంటే నేను వాళ్ళ తమ్ముడు ద్వారా మాట్లాడాను సార్.
చూశారు కదా, ఈయనేం చెప్తున్నారంటే, నేను వైఎస్ఆర్సీపీ హయాంలో jogiramesh గారితో కలిసి ఈ కల్తీ మద్యం వ్యాపారం అయితే చేశానండి. తర్వాత ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ స్ట్రిక్ట్ రూల్స్ అవన్నీ ఉండటం వల్ల నేను ఏం చేయలేకపోయాను. ఆ ఉద్దేశంతో అంతా మర్చిపోయి నేను మానేసి ఆఫ్రికాకి వెళ్ళిపోయాను. నేను ఆఫ్రికాకి వెళ్తే నన్ను ఇక్కడికి పిలిపించింది ఎవరు అయ్యా అంటే ఈ jogiramesh అని చెప్పి ఈయన అద్దేపల్లి జనార్దన్ రావు చెప్తున్నారు. అయితే పాపం jogiramesh గారికి ఏమీ తెలియకుండా ఇటువంటి వారి మాటలను నమ్మి ఆయన ఎలా ప్రశ్నిస్తారండి? పాపం నిజమే కదా, ఎవరో మాటలు నమ్మి వాళ్ళు ఏం చెప్పినా ఏ ఒకటే చెప్తున్నారు.
నాకు సంబంధం లేదు, నన్ను కావాలని ఇరికిస్తున్నారు. ఎందుకు ఇరికిస్తున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి నేను ఒక విషయం మీద గొడవకి వెళ్ళాను, ఆ కక్ష పెట్టుకొని చంద్రబాబు నాయుడు గారికి ఏం పని పాట లేదు, కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారు, ఇంతమందిని వదిలేసి నన్ను మాత్రమే టార్గెట్ చేశారు అని jogiramesh గారు చెప్తున్నారు. నిజమేనేమో పాపం కదా అని అనుకో అక్కడ కూడా సింపతియే చూపించారు, అయ్యో పోనీలే పాపం అట్లా చేయటం ఎంతవరకు కరెక్ట్ అని. కాకపోతే ఇంకో విషయం ఒకటి బయటకు వచ్చింది, ఆ ఘనకార్యం కూడా ఏంటో చూద్దాం. jogiramesh గారితో అద్దేపల్లి జనార్దన్ మాట్లాడిన మాటలు అనమాట, ఒకసారి చూడండి. Come my home calls, when are you going Africa, call me, FaceTime. FaceTime అనేది ఏమిటి అంటే call me on FaceTime. ఇదేంటంటే వాయిస్లు కానీ లేకపోతే ఇమేజెస్ కానీ ఏమీ ప్రూఫ్లు దొరకకుండా ఒక టైపు చాటింగ్ చేసుకునే యాప్ అనమాట ఫేస్ టైమ్ అనేది. నువ్వు దాంట్లో కాల్ అంటే రికార్డింగ్ ఆప్షన్ అది ఉండదు, లేదంటే ఉన్నా కూడా ఎవరికి వాళ్ళు ఇద్దరు మాట్లాడుకున్నది డిలీట్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. సో అదనేది ఒక యాప్ అనమాట. ఫేస్ టైంకి రా మనం మాట్లాడుకుందాం అని చెప్పి ఆయన మాట్లాడింది. మరి ఇది కూడా అబద్ధమేనా? ఎన్ని వచ్చినా అబద్ధమేనా? ఒకటైతే పోనీ jogiramesh గారు అన్నట్టు కావాలనే పోలీసులు అతనితో అలా చెప్పించారు, ప్రభుత్వం అతని మీద ఒత్తిడి తీసుకొచ్చింది అని రకరకాలుగా మాట్లాడుకుంటూ వచ్చారు. అప్పుడు కూడా చాలామంది అవును ఇది ఎంతవరకు కరెక్ట్ అని ఆయనకి ప్రూఫ్ ఇచ్చారు. మరి ఇదేంటి, సపోర్ట్ ఇచ్చారు, ప్రూఫ్ కాదు సపోర్ట్ ఇచ్చారు. మరి ఆ సపోర్ట్ తర్వాత ఇదేమైంది? మరి ఇదేంటి, ఇది కరెక్ట్ కాదా? ఇది కూడా రాంగేనా? అయితే ఇక్కడ ఒక విషయం గమనించండి, ఇదొక్కటి దాంతో అవలా, నెక్స్ట్ ఇది వచ్చిన తర్వాత ఇంకొక ఆయన కూడా రియాక్ట్ అయ్యారు. అసలు ఆయనకేం సంబంధం? ఇప్పుడు కల్తీ మద్యం అనగానే అద్దేపల్లి జనార్దన్ రావు పేరు బయటకు వచ్చింది. అతను ఏం చేశాడంటే jogiramesh అంటే ఎవరైతే అతనితో పాటు ఈ దాంట్లో ఉన్నారో, ఎవరు అతనితో ఈ కార్యక్రమాన్ని, ఈ గొప్ప వెలగబాటు కార్యక్రమాన్ని చేయించారు ఏంటి అనేది jogiramesh గారు ఉన్నారు అని ఆయన తీసుకొచ్చాడు. సరే, ఈ గొడవ ఏదో అలా జరుగుతుంది క్రమంలో ఇంకొక ఆయన బయటకు వచ్చారు. అసలు అతనికేం సంబంధం అనేది ఇప్పటికి ఎవరికి అర్థం కాలా. కాకపోతే ఆయన బాధంతా ఏమిటి అంటే కల్తీ మద్యం తయారు చేశారు jogiramesh గారి పాత్ర అనే దాని మీద కాదు. అతను బాధ వింటే మీరు ఖచ్చితంగా నవ్వుకుంటారు. అదేంటో చూడండి.
తిరక్కముందే టక్కు నేరుగా వాడు ఆఫ్రికా నుంచి దిగుతాడు.
sajjalaramakrishnareddy గారు
వాడికి రెడ్ కార్పెట్ వేసి స్వాగతం పలుకుతారు. వాడు పోలీస్ రిమాండ్ అట్లా పోతారు. మళ్ళీ అదే షర్టుతో ఒక వీడియో బయటకు వస్తుంది.
ఈ షర్టు గురించి మాట్లాడుకుందాం. ఇతని బాధ ఏంటి, అసలు ఏం మాట్లాడాలి అక్కడ? jogiramesh గారి పేరు అనవసరంగా తీసుకొచ్చారు, ఇది కరెక్ట్ కాదు, అతన్ని కావాలని చెప్పిస్తున్నారు అని అంటున్నారుగా, ఆ బేస్ మీద వెళ్ళొచ్చుగా. చొక్కా మార్చలేదంట ఆయన బాధ. జనార్దన్ రావు చొక్కా మార్పించుంటే బాగుండేది, వేరే వీడియో అనుకునే వాళ్ళం. పాపం చొక్కా మార్పి చొక్కాకి దానికి సంబంధం ఏంటి అసలు? అసలు చొక్కా టాపిక్ తీసుకురావాల్సిన అవసరం ఏముంది? అసలు బురద జల్లే కార్యక్రమాల్లో ఇది ఒకటా? అసలు ఏం మాట్లాడుతున్నారు? ఒక రకంగా మనం అబ్జర్వ్ చేస్తే sajjalaramakrishnareddy గారు కూడా కంగారులోనే ఉన్నారా అంటే అవుననే చెప్తున్నారు చాలామంది. చొక్కా మార్చడం టాపిక్ ఏంటి, ఆయన స్థాయి ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారినే మాయాజాలంతో మాయ చేయగల గొప్ప వ్యక్తి ఆయన. మరి అటువంటి ఆయన చొక్కాలు రంగులు మార్చలేదంటే పాపం మీకులా తెలివితేటలు లేవేమో బహుశా. మీరు ఏదో అంటారు కదా, కంటి ముందు కనుపాపని మాయం చేయడం అంటారు కదా, ఆ విధంగా మాయ చేయడం రాదేమో బహుశా, అందుకే చొక్కా మార్చలేదేమో. అయితే ఈసారి అటువంటి ఏమైనా చేయాలనుకుంటే మీరు సజెషన్ ఇవ్వండి, చొక్కాలు మార్చండి, జేబులో పెన్నులు మార్చండి, చొక్కా రంగు మార్చండి అని మీరు సలహాలు ఇస్తున్నారు కదా, ఈసారి అలాగే ఫాలో అవుతారేమో చూద్దాం. అయితే ఇంకా ఏదో చాలా చాలా చెప్పారు, ఏంటో విందాం.
మమ్మల్ని నన్ను ఇట్లా నడిపాడని వాళ్ళు చెప్తారు. అది ఇమ్మీడియట్ ఈరోజు రేపు I think తన పేరు కూడా చేర్చినా చేరుస్తుంది, దానికి ప్రిపేర్డ్గా ఉన్నాను. మద్యం ఉంది, మొత్తం ఏర్లు అయి పారుతుంది,
చూసారా, jogiramesh గారి పేరు చేర్చితే చేర్చుతారు అట. ముందే ఈయనకెలా తెలిసింది? చేర్చితే చేర్చుతారు అంటే ఏంటి? కర్త కర్మ క్రియ అనేది ఎవరు? ఒకసారి మీరే ఆలోచించండి. మొత్తం ఈరోజు సాక్షి పేపర్ చూడండి, సాక్షి పేపర్ మొత్తంలో కూడా ఇప్పుడు ఈయన ఈ సాక్షిలో ఏమైతే మాట్లాడారో పిన్ టు పిన్ ఒక్కొక్క మాట. అంటే అంటే ఈయన మాట్లాడిన మాటలు అక్కడ రాశారా లేకపోతే అక్కడ రాసిన మాటలు ఈయన మాట్లాడారా అన్నది ఒకసారి బేరీజు వేసుకోండి. ఇంకా చాలా చాలా అన్నారు, ఏంటో చూద్దాం.
పెట్టాల్సిన అవసరం ఏముంది? అది మొత్తం ఉంది కాబట్టి యాక్సెప్ట్ చేస్తున్నావు, యాప్ పెట్టారు.
ఆయన అనే మాట ఏంటంటే, కల్తీ మద్యం అనేది దొరికింది రెండు చోట్లే కదా, నువ్వు యాప్ తీసుకురావాల్సిన అవసరం నీకేంటి, అదేదో మొత్తం స్ప్రెడ్ అయినట్టుగా అని చెప్తున్నాడు. ఒక రకంగా స్ప్రెడ్ మొత్తం ఉంది కాబట్టే కదా ఆ యాప్ తీసుకొచ్చింది. తెలియకుండా sajjalaramakrishnareddy గారు కన్ఫ్యూజన్లో కొన్ని కొన్ని ఒప్పేసుకున్నారా అంటే అవునని చెప్తున్నారు చాలామంది నిపుణులు. ఎందుకు చెప్తున్నారు అంటే కంగారు కంగారుగా మాట్లాడుతున్నారు. ఎలాగా అతనికి చొక్కా మార్చుంటే బాగుండేది, కల్తీ మద్యం రెండు చోట్లనే కదా ఉంది, యాప్ తీసుకురావాల్సిన అవసరం ఏముంది, అంతా విస్తరించుంటే మీరు యాప్ తీసుకురావచ్చు అని అంటూనే చంద్రబాబు నాయుడు గారిని ఇండైరెక్ట్గా పొగిడేశారు పాపం తెలియక కంగారులో. అదేంటో కూడా చూద్దాం.
యాప్ యాప్ పెడితే దాంట్లో కల్తీ మద్యం కాస్త అసలు మద్యంలాగా మంచి మద్యంలాగా వచ్చినా ఆశ్చర్యపోనక్కర్లా, ఎందుకంటే కింది వరకు అట్లా పోయింది, అది కూడా నకిలీది కావచ్చు. బట్ ఇండియాలో ఫస్ట్ టైం ఓ చీఫ్ మినిస్టరు ఈ యాప్ పెట్టాడు. మనం
చూశారు కదా, ఆయన ఏం చెప్తున్నారంటే ఈ యాప్ కల్తీ మద్యం ఏమిటి అని తెలుసుకోవడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక యాప్ తీసుకొచ్చారు. ఇండియాలోనే ఫస్ట్ ఒక సీఎం అటువంటి యాప్లు తీసుకురాలేదు అని తెలియకుండా తీసుకురాలేదు. అందరూ చేసినవి చేస్తే చంద్రబాబు నాయుడు గారు ఎలా అవుతారు? కారు కదా. ఎవరు చేయింది చేశారు కాబట్టి ఆయన చంద్రబాబు నాయుడు గారు అన్నిసార్లు పదిహేను సంవత్సరాలు ఒక సీఎం పదవిలో ఉన్నారు అంటే ఒకసారి మీరు ఆలోచించుకోండి ఆయన తెలివితేటలు, ఆయన దూరదృష్టి ఏ విధంగా ఉంటుంది అనేది. ఓకే, ఇదంతా ఒక ఎత్తు అయితే మన కమ్ టు the పాయింట్లో మనం మాట్లాడుకున్న పాయింట్ ఏమిటి అంటే జగన్మోహన్ రెడ్డి గారిని కావాలని ఇరికిస్తున్నది ఎవరు? ఇక్కడ పాయింట్ ఏమిటి అంటే ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఓటమిలో కారకులు ఎవరయ్యా అంటే ఈయన పేరే చెప్తారు, మనం చెప్పక్కర్లా, అందరూ ఈయన పేరే చెప్తారు. ఈయన ఏంటంటే జగన్ చుట్టూ ఒక కోటరీలాగా కొంతమందిని పెట్టి జగన్ రెడ్డికి ఎవరు ఏ విషయాలు చెప్పకుండా జగన్మోహన్ రెడ్డిని ఒక అందల మీద అందలం ఎక్కించి కూర్చోపెట్టారు. ఆ ఉద్దేశంతో ఏమిటి అంటే ఏ విషయం తెలియకుండా పోయింది. జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓడిపోవడానికి కారణం ఈయనే అని చెప్తున్నారు. ఇంకొక విషయం తెరపైకి వచ్చింది ఏమిటి?
ఒకవేళ ఈ లిక్కర్ స్కామ్లో గనక జగన్ జైలుకు వెళితే వారసత్వం ఎవరికి, వైఎస్ఆర్సీపీ అధ్యక్ష రేసులో ఎవరున్నారు అనే టాపిక్ వచ్చింది. చాలామంది ఏంటంటే ఇంకెవరు, sajjalaramakrishnareddy గారే అని చాలామంది చెప్పుకున్న మాట. బహుశా అయ్యుండొచ్చు, అవ్వచ్చు, అవ్వకపోవచ్చు అన్నట్టుగా అటు ఇటుగా మాట్లాడారు. ఎక్కువ పేరైతే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత సజ్జలే ఉంటారేమో, ఎందుకంటే సలహాదారు కదా, ఏ దారి చూపిస్తారో తెలియదు కానీ ఒక ముఖ్య సలహాదారు కాబట్టి ఈయనే ఉంటారేమో అని అనుకున్న మాట. ఇప్పుడు అక్కడ ఓటమికి కారణం ఆయన ఎవరు, జగన్మోహన్ రెడ్డి ఓటమికి ఈయనే కారణమని అందరికీ తెలిసిందే. ఇప్పుడు లిక్కర్ స్కామ్కి సంబంధించిన దాంట్లో కూడా, కల్తీ మద్యానికి సంబంధించిన దాంట్లో కూడా జోగి రమేష్కి ఆదేశాలు ఇచ్చింది ఎవరు, ఒకసారి ఆలోచించండి. jogiramesh ఎందుకు అలా చేశాడు అంటే ఎవరైనా చెప్తే చేశారా, ఎవరైనా చెప్పబట్టే ఆ విధంగా ముందుకెళ్లారా అనేది ఒక ప్రశ్న. ఏం చెప్పారా, అసలు ఇంకేం సంబంధం? నిన్న పార్టీ సమావేశం నిర్వహించారు, దాంట్లో జోగి రమేష్ను వెనకేసుకుంటూ మాట్లాడాల్సిన అవసరం ఏమిటి? ఆల్రెడీ ప్రూఫులతో సహా ఉన్నాయి. ఏమని, అద్దేపల్లి జనార్దన్ రావును పిలిపించింది ఎవరు అంటే jogiramesh. తంబళ్లపల్లిలో కావాలనే కుప్పం అంటే మన చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గానికి దగ్గరలో ఉంటుంది కాబట్టి తంబళ్లపల్లి అయితే బురద జల్లేది హైలైట్ చేయొచ్చు మనం అన్న ఉద్దేశంతో తంబళ్లపల్లిని ఎంచుకుని ములకల చెరువు దగ్గర ఒక చిన్న రూమ్ తీసుకొని ఎక్విప్మెంట్ అంతా అక్కడ పెట్టించి అతనితో కథ నడిపించారు అనేది. ఈ విషయం బయటకు రాగానే కాదు కాదు ఇల్లే బయటకు తీసుకొచ్చారు, అక్కడ జరుగుతుంది అని తెలివిగా దీన్ని ఏం చేశారు, ఇబ్రహీంపట్నానికి తరలించారు. అక్కడికి వెళ్ళి ఏమి ఎరగనట్టు చూసారా మద్యం చూసారా చూసారా అంటూ ఏదో సినిమా డైలాగ్లో చెప్పినట్టుగా రకరకాలుగా చెప్పుకుంటూ jogiramesh గారు ఈ విషయాన్ని హైలైట్ చేశారు. పాపం వాళ్ళు ఏమిటి అంటే వాళ్ళ మీద ఆల్రెడీ బురద ఉంది, అది కడుక్కునే పని మానేసి నాకంటింది కదా వాడికి ఎందుకు అంటకూడదు అన్న ఉద్దేశంతో వీళ్ళు ఏం చేశారు అంటే లిక్కర్ స్కామ్లో మనం ఇరుక్కున్నాం, మేమేనా చేసింది, మేమే కాదు వాళ్ళు కూడా ఉన్నారు అని జనానికి ఎలా చేయాలంటే మేము ఒక్కళ్ళమే దొంగ కాదు వాళ్ళు కూడా దొంగలే అంటే నేను దొంగనని వాళ్ళు ఒప్పేసుకున్నారు. లిక్కర్ స్కామ్లో మేము ఉన్నాం, మేమే కాదు వాళ్ళు కూడా ఉన్నాము అనే విషయాన్ని జనానికి చెప్పాలి. మా మీద బురద జల్లింది కాబట్టి వాళ్ళు ఎలా క్లియర్గా ఉంటారు, ఎంత దాన్ని ఏమంటారు స్వచ్ఛంగా ఉంటారు, వాళ్ళ మీద కూడా బురద ఉండాలి, జనంలోకి వాళ్ళ మీద కూడా నెగిటివ్ వెళ్ళాలి అన్న ఉద్దేశంతో ఈ కల్తీ లిక్కర్ అనే దాన్ని తెరపైకి తీసుకొచ్చి జనాన్ని మళ్ళీ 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 కన్ఫ్యూజ్ చేయడానికి కన్ఫ్యూజ్ రాజకీయాలు చేస్తున్నారు. ఇటువంటి దానివల్ల అప్పుడు ఏం చేశారు, జనాల ప్రాణాలతో ఆడుకున్నారు, మాంసంతో బిజినెస్ చేశారు, రకరకాలుగా మూడు వేల ఐదు వందల కోట్లకు పైగా దోచుకున్నారు, దాచుకున్నారు. సరిపోనట్టు ఇప్పుడు అదే కల్తీ మద్యాన్ని తెరపైకి తీసుకొచ్చి మళ్ళీ ప్రజల జీవితాలతో ఆడుకునే ప్రయత్నం చేస్తున్నారా అంటే అవుననే చెప్తున్నారు. ఇంకొంతమంది ఏం చెప్తున్నారు అంటే ఇదంతా జగన్ని ఇరికించేందుకే ప్లానా అంటే అవును, జగన్ ఇరికించేందుకే. ఎందుకంటే నెక్స్ట్ అధ్యక్షుల స్థానంలో ఎవరో కూర్చోవటానికి ఈ విధంగా ప్లాన్ చేస్తున్నారు అనేది అయితే చాలామంది చెప్తున్నారు. వాళ్ళ అధ్యక్షుల పదవి చేపట్టడానికి ఇలా కింద ఉన్న ప్రజల జీవితాలతో ఆడుకోవడానికి వాళ్ళు సిద్ధమైపోయారు. పక్క ప్రభుత్వం మీద అంటే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేశారో సేమ్ అదే బురదని పక్క అంటే ఇప్పుడు అధికారంలో ఉన్న పార్టీ మీద చల్లటానికి ఎంతకైనా దిగజారుతారా అంటే అవును, ఇలాగే దిగజారుతారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మీరు ఇంకా sajjalaramakrishnareddy గారి డైరెక్షన్లోనే నడుస్తున్నారు, ఇక ఆ డైరెక్షన్ ఆపండి బాబోయ్ అని చాలామంది ఎవరో చెప్పుకుంటున్న మాట కాదు, వైఎస్ఆర్సీపీ వాళ్లే చెప్తున్న మాట. అంతా ఆయనే చేశారు, అంతా ఆయనే చేశారు అంటున్నారు కదా, ఎవరు చెప్తుంది? జోగి రమేషే చెప్తున్నారు, అంతా ఆయనే చేశారు. మీరు అందరూ ఆయన ఆయన అంటే చంద్రబాబు అనుకుంటున్నారు, కానీ jogiramesh గారి మాటల్లో ఆంతర్యం వేరు. అంతా ఈయనే చేశారు, అంతా ఈయనే చేస్తున్నారన్న మాట అనమాట. సో అతని మనసులోని మాట ఇప్పటికైనా గ్రహించండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎట్టకేలకు ఇదంతా కలిపి మీ తలకే చుట్టుకుంటుంది, ఇదంతా మీకోసమే ప్లానింగ్ ఏమో అని చాలామంది హెచ్చరిస్తున్న మాట అనమాట. సో ఇది ఈనాటి Come to The Point. మళ్ళీ రేపు కమ్ టు the పాయింట్లో మరో పాయింట్లో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.